ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో కలిసి సచివాలయం నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అన్ని జిల్లాల కలెక్టర్ మహిళా సమాఖ్య ప్రతినిధులతో కోటి మంది మహిళలకు కోటి ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంపై సమీక్ష సమావేశం నిర్వహించారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ నుండి రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్, నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి ముఖ్యమంత్రి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ హాజరయ్యారు.
బ్యాంకు రుణమాఫీలు కావచ్చు, ఇట్లా రకరకాల వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఇట్లా రకరకాల చాలా స్కీమ్స్ ఉన్నాయి. సో అంటే ఇన్ని అంటే కొన్ని నాకు తెలిసి ఒక సంవత్సరానికి లక్ష కోట్ల రూపాయల దాకా ఖర్చు పెడతా ఉన్నాం అంటే ప్రభుత్వం ద్వారా. ఒకవైపున మీ కష్టం, ఇంకోవైపున ప్రభుత్వం ఇచ్చేది, ఈ రెండు కలిపిన తర్వాత ఈ ఒక్కరోజు కాదు కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా అయినా కూడా ప్రతి కుటుంబంలో అప్పులు ఉన్నాయి. ఉన్నాయా లేదా? ఒకసారి అప్పులు వాళ్ళు చేయొద్దండి అని అంటారా అనరా? ఎందుకు? ఒకటి. రెండవది, ఇప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారు రాజేష్ రెడ్డి గారి దగ్గర కానీ మా దగ్గర కానీ ప్రతి సంవత్సరం చదువులు వచ్చినప్పుడు మా దగ్గర లెటర్ల కోసం వస్తారు. మాకు గురుకులాల పాఠశాల కావాలి, లేకపోతే రకరకాల అని పైరవీలు చేస్తారు. పాపం ఇబ్బంది పడి తపన పడి మా పిల్లలు అక్కడ పోతే బాగా చదువుతారు కింద దరఖాస్తులు వస్తుంటాయి. ఎన్ని వస్తాయి? ఎంతమందికి ఇస్తారు? ఎంతమందికి ఇస్తారు? నేను మీకు లెక్క చెప్ప లెక్క చెప్తున్నా. రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నారు పదో తరగతి.